నరసింహనాయుడు, బాలకృష్ణ గారు మరియు సంయుక్త మేనన్ చేతుల మీదుగా ఈ రోజు మా స్టోర్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది ఏలూరులో. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది మా ఐదో స్టోర్. బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఓపెన్ చేశామండి.
అందరికీ నా నమస్కారం. వేగా జ్యువెలర్స్ షోరూమ్ ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. వేగా జ్యువెలర్స్ అసోసియేట్ చేసి ఇది మా సెకండ్ స్టోర్ ఇనాగ్రేషన్ అన్నమాట. నాకు ఫస్ట్ కాకినాడలో ఇనాగ్రేషన్ చేశాను. త్వరలోనే ఇక్కడ ఏలూరులో ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. వేగా జ్యువెలర్స్ నుంచి వేగా జ్యువెలర్స్ లో ఉన్న జ్యువెలరీ డిజైన్స్ చూసి, హైదరాబాద్ ఉన్న జ్యువెలరీ డిజైన్స్ చూసి నాకు చాలా నచ్చింది. సో ఈ ఫిఫ్త్ స్టోర్ చాలా బాగా, చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ ఆఫర్స్ ఉంది. జూన్ ఈ రోజు నుండి జూన్ 14th వరకు ఇక్కడ షాప్ చేస్తున్న అందరికీ ఒక లక్కీ డ్రా కాంపిటీషన్ లో 5 డైమండ్ జ్యువెలరీ విన్ చేయడానికి ఒక ఛాన్స్ ఉంది. సో అందరూ ఆల్ the best Vega jewellery. ఇంకా ఇంకా మీరు 5 రోజులు ఆ ఇనాగ్రేషన్ లో నేను కూడా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. All the best Vega Vega family కోసం. అది 3 క్రోర్స్ వ్యూ వచ్చింది. అది సక్సెస్ అవ్వాలని నేను వెయిటింగ్ ఫర్
మధ్యలో సెంటర్ ఖాళీగా.
మనకి అలాగే బంగారం కూడా అది ఇచ్చిపుచ్చుకునే ఆడవాళ్ళు కూడా ఒక అందాన్ని తీసుకొచ్చే ఒక ఆభరణం. వాళ్ళే ఆభరణం అయితే దానికి తోడు ఇంకొక ఆభరణం. ఇవాళ ఈ యొక్క బంగారపు మరి ఎన్నో ఆఫర్స్ కూడా పెట్టారు ఇక్కడ. బంగారం విలువ గురించి అని అడగడం కూడా జరిగింది. హెచ్చు తగ్గులు ఉంటే అదంతా ఇన్ఫ్లేషన్ దాన్ని బట్టి ఉంటుంది. అయినా అన్నింటినీ తట్టుకుంటూ ఎప్పుడు తగ్గినా ఏమున్నా ప్రజలే కస్టమర్స్ దృష్టిలో పెట్టుకుని కస్టమర్స్ మనం నాణ్యమైన తక్కువ ధరకి ఇప్పుడు మేము క్యాన్సర్ హాస్పిటల్ వైద్యాన్ని, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని తక్కువ ధరలకి ఎటువంటి కోవిడ్ పరిస్థితుల్లో అయినా సరే వాటిని అన్నింటినీ ఎదుర్కొని ఆనాడు వైద్యం అందించాం. అలాగే ఇన్ఫ్లేషన్ బట్టి తగ్గినా పెరిగినా తగ్గినా కూడా వాటిని తట్టుకుంటూ ప్రజలే కస్టమర్స్ దేవుళ్ళుగా భావించి ఈనాడు ఎంతో అద్భుతమైన ఇవాళ. అందుకే వాళ్ళు ఈ యొక్క వేగాన్ని శరవేగంగా పుంజుకుంటూ ముందుకు అభివృద్ధి చెందుతూ పోతుంది. ముందుకి ఇంకెంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు నిత్యావసర వస్తువు బంగారం కూడా మా సినిమా లాగే అలాగే మేము వినోదం ఇస్తాము, లేకపోతే విజ్ఞానం పంచుతాము, ఆలోచన ఎక్కిస్తాము. అలాగే ఈ బంగారం కూడా నిత్యావసర వస్తువు. అలాగే ఎన్నో ఆఫర్లు పెట్టారు. ఇప్పుడు ఇది ముఖ్యంగా లక్షకు ఏదైనా పాత వస్తువులు ఉంటే 50 వరకు వాటికి ఎక్స్చేంజ్గా ఆ కొత్త వాటికి ఆ పాత దాని మీద ఒక 100 రూపాయలు, ఆ పాత వస్తువు ధర ఏదైతుందో దాని మీద 100 రూపాయలు ఎక్కువ వాడికి ఇచ్చేటట్టు. అలాగే ఇక్కడ లక్ష ఇచ్చిన జూన్ 30 దాకా లక్షకు పైన కొనుగోలు చేసుకున్న వాళ్ళందరికీ దాంతోపాటు రెండు కూపన్ చేసి వాడికి ఈ యొక్క డైమండ్ పెంపొందించుకుంటూ అలాగే వాళ్ళ యొక్క వ్యాపారాన్ని కూడా విస్తరించుకుంటూ ఒక ఇంకా ఎంతో చెప్పాను ఎన్నో బ్రాంచ్లు కూడా అనుబంధం ఇలాగే కొనసాగాలని, వాళ్ళకి కస్టమర్లకి మధ్య ఉన్న అనుబంధం కూడా ఇలాగే కొనసాగాలని, ఎంతో మంది కస్టమర్లు కావాలి, ఇంకా వీళ్ళ వ్యాపార అభివృద్ధి చెందాలని ఇంకా నేను చెప్తుంటాను, నాకు అభిమానులు పుడుతూనే ఉంటారు అని. అలాగే
News, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.